హలో అండి, నేను ఈ ప్రొడక్ట్స్ చాలా లేడీస్ కి ఉపయోగపడుతుందని నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ రాసింది కదా రౌండ్ సేవర్ హెడ్ అని, అంటే ఫోర్ హెడ్ పైన వర్కంగా షేవింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది బాడీ హెయిర్, ఇది body hair trimmer plus hands కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసేసి మనకు ఐబ్రోస్, ఐబ్రోస్ స్టిమ్మర్. ఇలా త్రీ ఐటమ్స్ అండి. ఇది మనం ఎలాగైనా లేడీస్ కి చాలా ఉపయోగపడుతుందండి. ఇలాంటి ప్రొడక్ట్స్ నాకు మీషోలో దొరుకుతాయి. మీకు కూడా కావాల్సి నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసుకొని తెచ్చుకోండి, చాలా బాగుంటుందండి. ఈ మధ్యన మనము ఎరైజర్ యూజ్ చేస్తే మొత్తము దురద అనేది చాలా వరకు వచ్చేస్తుంది. ఆ దురద రావడం, ఇన్ఫెక్షన్స్ రావడం అలాంటివి జరుగుతున్నాయండి. ఇప్పుడు మరి ప్రొడక్ట్స్ ప్రాబ్లమా ఏంటి అనేది తెలియదు, బట్ కాకపోతే అలా అదైతుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇలా ఉంటుంది బాక్స్ అనేది, ఇలా వచ్చేస్తుంది. ఈ బాక్స్ లో ఏమేమి ఐటమ్స్ అంటే ఇది మనకు చార్జర్, ఛార్జింగ్ పెట్టుకోవడానికి చార్జర్ వచ్చేస్తుంది. అలాగే లోపల మనకు ఒక పిన్ లాగా చిన్నది, ఇది స్క్రూ లాగా ఇట్లా వచ్చేస్తుంది. ప్లస్ ఇది వచ్చేసేసి ఇది నేను చెప్పాను కదా ఫోర్ హెడ్ కి, ఫోర్ హెడ్ కి యూజ్ చేసేది ఇది. నెక్స్ట్ ఇది ఐబ్రోస్ కి, ఐబ్రోస్ కి గుర్తుందండి. ఇది నేను ఇలా తీస్తే ఇగో చూసారు కదా, ఇలా తీస్తే మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇలా మళ్ళీ పెట్టేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసేసి ఇది మనకు మిషన్ అనమాట. మిషన్ ఈ విధంగా వచ్చేసింది, చాలా బాగుందండి. కాస్ట్ ఎక్కువ ఉన్న అవుతుంది, మనం కాస్ట్ తక్కువ ఉన్నాయి తీసుకుంటే తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇది నాకు థౌసండ్ అబోవ్ పడింది, కానీ చాలా మంచిగా పని చేస్తుందండి. దురద అనేది ఏది లేదు. యూజ్ చేసిన తర్వాత మీకు మీకు ఈ ఐటమ్ చూపించాలని చూపిస్తున్నాను. దీన్ని ఒకసారి మనం యూజ్ చేస్తే మనకు కంఫర్టబుల్ గా అనిపిస్తే ఇతరులకు ఎవరికైనా చెప్తే వాళ్ళకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇలా ఇది చూపించడం జరుగుతుంది. ఇందులో మనకి ఇలా క్యాప్ కూడా వచ్చిందండి. చూడండి, ఇది ఇక్కడ మనకి ఇక్కడ ఈ మిషన్స్ ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది. మళ్ళీ మధ్యలో ఏమైనా చిన్న హెయిర్స్ ఉంటుంటే చాలా స్మూత్ గా వీటితో ఉడకంగా మనము క్లియర్ చేసుకోవచ్చు. సన్నగా ఉంటాయి కదండి ఎంట్రుకలు, వాటినైనా ఉడకంగా క్లియర్ మనం హ్యాండ్స్ పైన కూడా హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ వాటి కూడా యూజ్ చేయొచ్చు. మంచి ప్రొడక్ట్స్ అండి. ప్రొడక్ట్స్ అన్ని ఫస్ట్ చూసుకొని మంచిగా అనిపిస్తే వాటిని తీసుకోవాలండి. నాకు ఇది కేస్ స్మూతీలో బాగా అనిపించింది కాబట్టి ఈ దానికి నేను పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.